విశాలాక్షి సాహిత్య మాసపత్రిక డిసెంబర్ నెల సంచిక ప్రముఖ చిత్రకారులు సూరంపూడి గారి ముఖ చిత్రంతో అద్భుతంగా వెలువడింది. ఇందులో సుప్రసిద్ధ కథకులు జీవనమూర్తి గారి కథ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అలాగే ఆచార్య పేట శ్రీనివాసులు రెడ్డి గారు, వడలి రాధాకృష్ణ గారు, రోహిణి భైరవ జోషుల గారి బహుమతి కథ, ఇలాగ అనేక కథలు ఇందులో చోటు చేసుకున్నాయి. అలాగే ప్రముఖ కవులు ర్యాలీ ప్రసాద్ గారు, మల్లారెడ్డి మురళీమోహన్ గారు, ఈశ్వర్ రెడ్డి గారు, డికే చదువుల బాబు గారు, కరిపే రాజ్ కుమార్ గారు అలాంటి ప్రముఖుల యువత కవిత్వంతో కూడా పత్రిక వెలువడుతుంది. అలాగే గణేశ్వరరావు గారు, ప్రభాకర్ జైని గారు, డాక్టర్ విద్యాసాగర్ గారు, ఎండమూరి వీరేంద్రనాథ్ గారు, జీవి పూర్ణచంద్ర గారు, చంద్రప్రతాప్ గారు లాంటి ప్రముఖుల వ్యాసాలు కూడా ఇందులో చోటు చేసుకున్నాయి.